Hi friends, welcome back to my channel rocking Bunty Babu 143. ఇక్కడైతే మేము శివాలయం టెంపుల్కి వెళ్ళాం కదా. వెళ్ళిన తర్వాత మళ్ళీ మేము మళ్ళీ బోట్లోకి వచ్చేసినాము. వచ్చిన తర్వాత లంచ్ పెడుతున్నారు. లంచ్ కూడా చాలా బాగుంది. ఆ రోజు సండే కాబట్టి మాకు ఏం స్పెషల్స్ చికెన్ మటన్లు అట్లా ఏం పెట్టలేదు. సాంబారు, పప్పు, ఆలు కర్రీ, తర్వాత సిరా పెట్టిర్రు, బిర్యానీ రైస్, కర్డ్ అట్లా పెట్టిర్రు అనమాట. బాగుండే కర్రీస్ అన్నీ కూడా బాగుండే. తినే వాళ్ళకి ఏదైనా అని బాగుంటుంది. ఏం మంచిగా ఉంది, ఏం మంచిగా పెట్టలేరు, ఏ వేస్ట్ అని అనుకుంటే ఇక అది అట్లానే ఉంటుంది. ఎక్కడైనా సరే వెళ్ళినప్పుడు అడ్జస్ట్ అయ్యి తినేసి రావాలి. ఏ డబ్బులు కడుతున్నాం కదా, డబ్బులు కట్టినందుకైనా మంచిగా పెట్టారా అని అంటే కొంచెమైనా మంచిగా పెట్టారు. ఇంకా పెద్ద పెద్ద హోటల్స్కి వెళ్తే ఎన్నిన్ని వేలు వేలు పెట్టి తింటాము, అయినా సరే అక్కడ మంచిగా ఉండయి. మీరు గమనించండి, వీళ్ళు మాత్రం బాగా పెట్టిర్రు, మంచిగా పెట్టిర్రు. మరీ ఘోరంగా అని నేను చెప్పను, కానీ పెద్ద పెద్ద హోటల్స్లో అయితే వండేస్తారు, పెట్టేస్తారు, టేస్ట్ అంత బాగుండదు, కానీ పైసలు మాత్రం బాగా తీసుకుంటారు, అట్లా ఉంటుందన్నమాట. కానీ మాకు మంచిగా అనిపించింది ఫుడ్ ఓకే. కాకపోతే ఉప్పు కరెక్ట్, అందరికి ఉప్పు ఒకటేలాగా ఉండదు కదా, కొంతమందికి సప్ప, కొంతమందికి ఎక్కువ అట్లా ఉంటుంది కదా. అందుకే వాళ్ళు కొంచెం సప్పానే చేసారు. నేను కొంచెం ఉప్పు ఎక్కువ తింటా, నాకు సప్పగానే అనిపించింది. తినేసి తర్వాత మళ్ళీ బోట్లోకి అయితే వచ్చేసినాము. చూసారు కదా, ఇక్కడ పైన అందరం మళ్ళీ లైఫ్ జాకెట్స్ ఒక్కరం వేసుకోలేదు. మనకు ఒకటేసారి చెప్తే వింటాం, మళ్ళీ మళ్ళీ చెప్తారా? ఇంకా వాళ్ళు ఒకసారి చెప్పిర్రు లైఫ్ జాకెట్స్ వేసుకోండి, సేఫ్గా ఉండండి అని. వాళ్ళు ఇంకా ఒకసారి చెప్పిండ్రు, 2-3 సార్లు చెప్పిండ్రు. తర్వాత ఇంకా ఎవరి ఇష్టం వాళ్ళదని చెప్పేసి వాళ్ళు వదిలేసిండ్రు. ఒక్కరం కూడా లైఫ్ జాకెట్స్ వేసుకోలే. ఎంత బాగుంది చూడండి. ఇక్కడ నుంచి అసలైన పాపికొండలు స్టార్ట్ అవుతాయి అని అనౌన్స్ చేస్తున్నారు అనమాట. ఇప్పుడు వెడల్పు తగ్గుతున్న కొద్దీ వెడల్పు తగ్గిపోతుంది, దగ్గరకుంటే ఆ కొండ ఈ కొండ రెండు దగ్గరకుంటాయి, వెడల్పు తగ్గిపోతుంది, లోతు ఎక్కువ ఉంటుంది అని చెప్తున్నారు. చూడండి, ఆ కొండ ఈ కొండ మధ్యలో ఎంత మంచిగా బోటే వెళ్ళిపోతుందో. బోటు బాగా స్పీడ్ ఏం వెళ్తలేదు, స్లోగా మెల్లగా మంచిగా పోతుందన్నమాట. చూడండి ఎంత మెల్లగా వెళ్తుందో. అసలు ఫొటోస్ మాత్రం తీస్తూ ఉంటే ఎంత బాగా వస్తున్నాయో, చాలా బాగా వస్తున్నాయి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ చాలా బాగా వస్తున్నాయి. ఇక్కడ నుంచి మీకు అసలైన పాపికొండలు కనిపిస్తుంది చూడండి. అదిగోండి ముందట చూస్తున్నారా, వెడల్పు తగ్గిపోయింది, చాలా దగ్గరకు వచ్చేసింది అనమాట. వెడల్పు దగ్గరకు వచ్చి లోతు అనేది ఎక్కువవుతుంది, మీరు జాగ్రత్తగా ఉండాలి అని చెప్తున్నారు. నేను ఇక్కడ ఎట్లా నిల్చొని ఉంటా, ఒక వీడియోది ఒక ఫోటోది అని మా వారితో చెప్తున్నాను అనమాట. ఇంకోటి ఏంటిదని అంటే, నేను ఎప్పటి వరకు ఎవరికి అంటే ఇప్పటివరకు ఎప్పుడు చెప్పలేదు. ఏంటిదని అంటే, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు. లైక్ చేయండి, నవ్వొస్తుంది చెప్పాలంటే. ఎందుకంటే ఏంది ఇట్లా అడుగుతుంది అక్క మరి చెప్పుకుంటా చెప్పుకుంటానంటే, కనీసం ఒక వీడియోకి ఒక 3000 4000 మంది చూస్తున్నారు కదా, కనీసం 100 లైకులు కూడా వస్తలేవన్నమాట. 50-60 లైకులే వస్తున్నాయి. 3000 మెంబర్స్ చూసినప్పుడు కనీసం 100 లైక్స్ 150 లైక్స్ వస్తే హ్యాపీగా అనిపిస్తుంది. కొంచెం వీడియో ఇంకొక 10 మందికి వెళ్తుంది అనమాట. లైక్స్ని బట్టే మన వీడియో వేరే వాళ్ళకి షేర్ అవుతుంది అనమాట, చూపిస్తుంది. లైక్స్ అసలు వస్తలే ఈ మధ్య, మొత్తానికి లైక్స్ తగ్గిపోతున్నాయి, ఏమైందో ఏమో కానీ. ఆ మధ్యలో లైక్స్ బాగా వచ్చేటి, వ్యూస్ బాగా వచ్చేటి, అసలు మంచిగా కమెంట్స్ పెట్టేటోళ్ళు. కానీ ఈ మధ్య కమెంట్స్ కూడా ఒకరిద్దరు తప్ప ఎవరు ఎక్కువ పెట్టట్లేదు. ఒక ఇద్దరు అంటే ఒక నలుగురు ఐదుగురు పాపం పెట్టిన వాళ్ళే హాయ్ అక్క హాయ్ అక్క అది ఇది అని పెడుతున్నారు. కానీ ఆ మధ్యలో ఎన్ని కమెంట్స్ వచ్చేటి, కమెంట్స్ వస్తున్నందుకు వస్తలేవని బాధపడాలా లేకపోతే బ్యాడ్ కమెంట్స్ వస్తలేవని హ్యాపీగా ఫీల్ అవ్వాలా తెలియదు. కానీ కమెంట్స్ రావట్లేదు, లైక్స్ రావట్లేదు, వ్యూస్ ఓకే వస్తున్నాయి. అప్పటంత వ్యూస్, అప్పటంత లైక్స్, అప్పటంత కమెంట్స్ అయితే రావట్లేదు. ప్లీజ్ కమెంట్ చేయండి, లైక్ చేయండి. ఈ చూద్దాం ఈ వీడియోకి కనీసం 100 లైక్స్ అయినా దాటుతాయో లేదో చూద్దాము. కమెంట్ చేయండి, ఎక్కడైనా మీకు ఏదనిపించినా చెయ్యండి కదా. ఏ కమెంట్ చేయకపోతే అసలు ఏంటిదని నాకేం తెలుస్తుంది. ఇంతగానో మాట్లాడుతున్నా, ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక కమెంట్ అడిగితే నేను ఏదో ఒక రెస్పాన్స్ అవుతా కదా. కమెంట్ గురించి కూడా ఎవరు ఏం కమెంట్ చేస్తలేరు, ఓకేనా? కమెంట్ చేయండి, లైక్ చేయండి, తర్వాత చూడండి, ఓకేనా? ఇక్కడైతే ఇంకా ఏంటిది అని అంటే నిద్ర వస్తుంది నాకైతే, ఆవలింతలు వస్తున్నాయి. మా వారు వీడియో క్యాప్చర్ చేస్తున్నారు. లాస్ట్కి వస్తే అందరం ఏమైపోయినామంటే లాస్ట్కి వెళ్ళి కూర్చున్నాము. కొంతమంది లాస్ట్కి వెళ్ళిపోయి కూర్చున్నారు, కొంతమంది ముందుకు వెళ్ళిపోయి కూర్చున్నారు, కొంతమంది సైడ్స్కి వెళ్ళిపోయి కూర్చున్నారు. ఎక్కడ రీల్స్ చేసుకునే వాళ్ళు అక్కడ రీల్స్ చేసుకుంటున్నారు, సైడ్కి రీల్స్ చేసుకుంటున్నారు, కింది సైడ్కి వెళ్ళి రీల్స్ చేసుకుంటున్నారు. ఇష్టం అనమాట. ఇక బోట్లో ఎక్కడైనా చేసుకోవచ్చు. ఏంది హనీకుట్టి లేచి ఎక్కడికి వెళ్తున్నారు అని చూస్తున్నారా? వాళ్ళని పిలిచిండ్రు, ఇప్పుడు వాళ్ళతోనే డ్యాన్స్ చేపిస్తారు.
ఇలా వచ్చినా నీ పేరు?
ఏంటిదని.
వెరీ గుడ్. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి అందరు కూడా బాబుకి. ఏం చదువుతున్నావు? Which class?
LKG.
LKG, very good. ఒకసారి గట్టిగా క్లాప్స్ మళ్ళీ. ఓకే, నువ్వు అంత పెద్ద చదువు చదువుతున్నావుగా, మరి నీకు పెళ్ళైందా? పెళ్లి పెళ్లి ఒకసారి కూడా కాలేదా? ఓహో, ఓకే. పెళ్లితో పనే ఉందిలే కానీ నీకు పిల్లలు ఎంతమంది పిల్లలు? 1, 2, 3, 4, ఎంతమంది? ఆహా, ఏమన్నా ఉన్నారా? ఓకే, జిప్పు పెట్టుకున్నాం మరి. ఓకే, వెరీ గుడ్. నీ పేరమ్మా?
షాన్వి.
Very good. నీ పేరు?
సన్నిహిత.
సన్నిహిత.
నువ్వు గ్రహాంతరవాసి
ఓహో, మాకరై. ఓకే.
ఇంక ఇక్కడ పాట పెట్టిర్రు. ఏం పాట అని అంటే రబ్బరు గాజులు రబ్బరు గాజులు రబ్బరు గాజులు తెచ్చానే రిబ్బెన పువ్వులు రిబ్బెన పువ్వులు ఆ సాంగ్ ఉంటుంది కదా. అద్దక్కో పాడకండి మేము వినలేకపోతున్నాం అంటారా, అందుకే నేను కూడా ఆపేసిన. ఆ పాట పెట్టిర్రు, ఎన్టీఆర్ గారి సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్ అయితే పెట్టిర్రు. మా వాడిని చూడండి ఎట్లా చేస్తున్నారు. మా ముగ్గురు ఒక రోలో నిల్చున్నారు హైట్ వైజ్గా మంచిగా ముగ్గురు చేస్తున్నారు. ఏమన్నారు అని అంటే వీళ్ళు ఫస్ట్ డ్యాన్స్ చేయడానికి వచ్చినప్పుడు ఎవరు మంచిగా చేస్తే వాళ్ళకు ఒక గిఫ్ట్ ఇస్తాము అని అన్నారనమాట. ఇక వాళ్ళు అదే మనసులో పెట్టుకొని అందరూ ఒక్క డ్యాన్స్గా ఫుల్ చేస్తున్నారు. ఇంకా బంటి, నేనైతే బంటినే చూసుకుంటున్నా ఎట్లా చేస్తాడా అని చెప్పేసి. వాడు క్యూట్ క్యూట్ స్టెప్స్ భలే చేస్తున్నాడు, అసలు భలే అనిపించింది. తర్వాత అక్కడ వాళ్ళని ఏం అడిగినప్పుడు ఎంత క్యూట్గా మాట్లాడిండో మంచిగా అనిపించింది. కుట్టిని నీ పేరేంటిదని అనగానే పేరు చెప్పగానే ఒక సైట్ వేసారు చూసిర్రు కదా, నవ్వొచ్చింది. తర్వాత ఇంకా వాళ్ళని మంచిగా డ్యాన్స్ చేపి చెప్పింది కదా, ఒకరి తర్వాత ఒకరికి ఒకరు మార్నింగ్ సెషన్ అంతా మాకు డ్యూయట్, తర్వాత ఇంకా యంగర్స్, తర్వాత బాయ్స్ వాళ్ళని వీళ్ళని పిలిచి చేపించారు. ఇప్పుడు ఆఫ్టర్నూన్ టైం అంతా తిన్న తర్వాత మళ్ళీ చూసుకోండి అని చెప్పేసి కాసేపు వదిలేసారు అనమాట మమ్మల్ని. మీ పాపికొండలు చూడండి, ఎంజాయ్ చేసుకోండి, వీడియోస్, రీల్స్, ఫొటోస్ ఏమేమి చేస్తారో తీసుకుంటారో తీసుకోండి అని చెప్పేసారు. ఇక్కడ నుంచి ఇక మనం మళ్ళీ return వెళ్ళిపోతున్నాము. ఇంకా మళ్ళీ మనం అయిపోయింది, మనం పాపికొండల ఎండింగ్ ఇక్కడే. ఇక్కడ నుంచి ఆల్రెడీ 35 కిలోమీటర్స్ అయిపోయింది. మళ్ళీ మనం return మన బోటు దగ్గరికి వెళ్ళిపోవాలి. ఎందుకు ఇంకా ముందుకు వెళ్తే కనుక ఇంకొక 70 కిలోమీటర్స్ 50 కిలోమీటర్స్ వెళ్తేనట పోలవరం ప్రాజెక్ట్ ఉంటుందట. అక్కడికి మనకి ఎంట్రీ లేదు కాబట్టి మనం ఇక్కడ నుంచే మళ్ళీ return అయిపోవాలని చెప్పేసి మళ్ళీ return తిప్పుకొని వెళ్ళిపోతున్నాం. మాకు మధ్యలో టీ స్నాక్స్ కూడా ఇచ్చిర్రు, బ్రేక్ ఇచ్చిర్రు. టీ ఇంకా బిస్కెట్స్ ఇచ్చిర్రు అనమాట. పిల్లలు తిన్నారు, నేను ఎలాగో టీ తాగను ఇంకా ఇది తాగను, కానీ ఇంకా పిల్లలు అయితే తిన్నారు, తాగిండ్రు. ఇక్కడ ఏం పాట అంటే పిచ్చు మేరే రహేనా బడి సెహరీ అక్ మారే అని సాంగ్ ఉంటుంది కదా, హిందీ సాంగ్. మనకి హిందీయే రాదు, ఇక హిందీ సాంగ్ ఏం పాడతాము, అందుకే కొంచెమే పాడి ఆపేసిన. ఆ సాంగ్ ఒకటి పెట్టిర్రు, దానిపైన డ్యాన్స్ చేస్తున్నారు. మా కుట్టి అయితే ఇక కుట్టి డ్యాన్స్ అయితే మీరు తెలిసిందే కదా, కుట్టి డ్యాన్స్ ఇక ఎవరు ఆపలేరు. కుట్టి ఒకటే డ్యాన్స్ చేస్తుంది. వాళ్ళ పిల్లల్ని కొంచెం, ఎందుకంటే పొద్దున్న నుంచి వాళ్ళతో చేపించలేదుగా, వాళ్ళని కూడా చేపియాలి కదా అన్నట్టుగా ఇంకా పిల్లలతో డ్యాన్స్ చేపిస్తున్నారు. ఇంకా అటు ముందుకు వెళ్ళరాదు మనం అని చెప్పేసి return చేస్తున్నారు. ఇంకా వీళ్ళు ఎట్లా అంటే ఈవెంట్స్ చేస్తారట. ఈవెంట్స్ చేసి మళ్ళీ మీకు సపరేట్ బోటు కావాలంటే కూడా చెప్పండి, మేము మీకు ఈవెంట్స్ చేస్తూ రాజమండ్రి దాకా, పోలవరం దాకా, పోలవరం నుంచి రాజమండ్రి దాకా అదే బోట్లో తిప్పుతాము, తీసుకెళ్తాము, తీసుకొస్తాము అని చెప్పేసి కూడా చెప్తున్నారు అనమాట.
అట్లా జరిగింది. ఇంకా అన్నీ వాళ్ళు ప్రతిదీ ఏదైనా చెప్తారంట మనకి, ఏదైనా అన్నీ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, అన్నీ మనకు తెలిసేటట్టు చెప్తున్నారు. ఇక్కడ పిల్లలతో డ్యాన్స్ చేయడం అయిపోయిన తర్వాత అయితే మళ్ళీ ఏం చేసిర్రంటే మదర్స్ ఉంటారు కదా, ఎవరైతే మదర్స్ ఉంటారో ఎవరైతే వాళ్ళు ఉంటారో వాళ్ళని పిలిచిర్రనమాట. ఇక వద్దు మేము రాము అన్నగానీ పిలిపించి మరీ మరీ డ్యాన్స్ చేపిస్తున్నారు. ఇక్కడ ఏదో సాంగ్కి డ్యాన్స్ చేసినాము, ఈ లైట్ సెట్టింగ్ అక్కర్లే ఆ సాంగ్ తోటి అనమాట. ఇక్కడ ఇంకా తర్వాత మాతో డ్యాన్స్ చేయించిన తర్వాత అంటున్నారు, అసలు పాపికొండలకు పేరు ఎలా వచ్చింది, గోదావరికి పేరు ఎలా వచ్చింది అని చెప్పేసి మనకి ఎట్లా వచ్చింది అనే దాన్ని కూడా చెప్పారనమాట. అసలు వెళ్ళను అనుకున్న దాన్ని సడన్గా డిసైడ్ అయిపోయి భద్రాచలంకి వెళ్ళిన, భద్రాచలం నుంచి పాపికొండలకు కూడా వెళ్ళిపోయినా, చూసుకున్నా, హ్యాపీగా అనిపించింది. రింగు దొరకదు అనుకున్న దాన్ని రింగు కూడా దొరికింది. అన్నీ దేవుడు. నిజంగా ఒక రింగు పోయిన రోజు నైటు చాలా టెన్షన్ పడ్డా. ఈయనను లేచి పద మనం చూద్దాము రింగు వెతుకుదాము అని అంటే కూడా ఈయన లేవలేదు. నేను నైట్ ఒకటే అనుకున్నా, ఏంటిది అని అంటే, దేవుడా నేను రాక రాక నా 35 సంవత్సరాలలో నేను ఫస్ట్ టైం వచ్చిన, అది కూడా అనుకోకుండా సడన్గా వచ్చిన, వస్తే నా రింగు పోయింది. ఒకటే అంటున్నా, ఏంటిదంటే దొరికితే ఓకే, దొరకకపోతే నేను నీ హుండీలో వేసిన అనుకో అని చెప్పేసి నేను ఒకటే మొక్కుకున్నా అనమాట. నిజంగా నైట్ అట్లనే అనుకుని పడుకున్నా. రాక రాక నేను ఇన్ని ఇయర్స్కి వచ్చినా, నన్ను హ్యాపీగా నువ్వు పంపించు, లేదు అని అనుకుంటే నీ హుండీలో వేసిన అని అనేసి నేను ఇవి రెండే అనుకుని పడుకున్నా. కానీ చూస్తే మార్నింగ్ లేచేసరికి నా ఇన్ని ఇయర్స్కి వచ్చింది, నేను ఎందుకు బాధ పెట్టి పంపించాలని దేవుడు రాముల వారు చూడు నాకు రింగు దొరికేటట్టు చేసిండు, హ్యాపీగా అనిపించింది. ఇక్కడ అయిపోయింది. మనం బోటుకి మేము డ్యాన్స్ చేస్తూ ఉంటేనే వచ్చింది, మీరు గమనించిర్రా పాయింట్ సైడ్కి మేము డ్యాన్స్ చేస్తూ ఉంటేనే పాయింట్ వచ్చేసింది, బోట్ పాయింట్. మేమైతే దిగిపోతున్నాం. ఇక ఈవినింగ్ అయింది, కరెక్ట్ ఎగ్జాక్ట్గా 5 to 10 అవుతుంది, అంటే 5కి ఇంకా 10 మినిట్స్ ఉందన్నమాట. దిగిపోతున్నాము. కవర్లో ఏంటి అని చూస్తున్నారా, స్నాక్స్. పిల్లలు తింటారేమో అని తీసుకొస్తే తిన్నే తినలేదు, ఎందుకంటే అరుగుతే తింటారు. అప్పుడే టిఫిన్ పెట్టిర్రు 10 వరకు, మళ్ళీ 12 కూడా కాలే, 12:30 వరకు మళ్ళీ రైస్ పెట్టిర్రు, 3 కూడా కాలే, మళ్ళీ కాఫీ టీ ఇచ్చి మళ్ళీ బిస్కెట్స్ ఇచ్చిండ్రు. అట్లా అట్లా అయ్యేసరికి వీళ్ళు ఏదో స్నాక్స్ కొంచెం కొంచెం తిన్నారు, ఎక్కువ ఏం తినలేదు. బంటిని వాళ్ళ డాడీ చూడండి ఎంత మంచిగా భుజం మీద ఎత్తుకున్నారు, కోతిలాగా పైన ఎక్కించుకొని తీసుకెళ్తున్నారు. తర్వాత ఇక్కడైతే బిస్కెట్స్ తీసుకున్నారు, తీసుకొని ఇంకా తినుకుంటా తినుకుంటా వెళ్తున్నాము. ఇక్కడ మొత్తం అడవి లోపల సైడ్. మీకు ఇంకోటి చెప్పలేదు, అసలు సిగ్నల్సే ఉండేవి తెలుసా అండి. సిగ్నల్ మాకు అసలు రోజంతా సిగ్నలే లేదు, ఫోన్ కాల్స్ లేవు కానీ ఫోన్స్ కానీ ఏం లేవు.
ఎవరైనా చేసినా నేను ఒకటే అడుగుతున్నా, బన్నీ ఏమన్నా అయితే మనకి ఎవరు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఈ బోటు ఏదన్నా అయినా ఎట్లా ఏమన్నా అయినా ఎట్లా అంటే ఇక అదంతే దేవుడి దయ అని అనుకుంటూ అంటున్నాడు అనమాట. భయమైంది ఒకటేసారి. నేచర్ చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది కదా, వాటర్ పోతున్నాయి, భలే అనిపించిందండి, చాలా బాగుంది. మొత్తం మళ్ళీ డౌను, అంతా డౌన్కి వెళ్ళిపోతూ ఉంటాం. పాపికొండలకు వెళ్ళాలి అంటే డౌన్, అందుకే ఆ కొండలు అంత హైట్కి అయిపోతూ ఉంటాయి. మనము అరకుకి వెళ్తే ఎట్లా హైట్కి వెళ్తామో ఇక్కడ పాపికొండలకు రావాలంటే మొత్తం డౌన్ ఏరియా అనమాట. అక్కడ నుంచి మేము మళ్ళీ return భద్రాచలంకి వచ్చేసినాము. భద్రాచలంకి పాపికొండల నుంచి భద్రాచలంకి రావాలంటే 2 కిలోమీటర్ 2 అవర్స్ కదా. మెల్ల మెల్ల మెల్లమెల్లగా కొంచెం చీకటి అయిపోయింది కదా, మేము మెల్లమెల్లగా వచ్చేసరికి 2.5 అవర్స్ అయింది. అంటే 2.5 అంటే 7:30 అట్లా అయిందనమాట. 7:30 7 అట్లా, 5కి బయలుదేరితే 7 అయింది. 7 మాకు ఆర్డర్ వచ్చి నేను ఏం చేసినాను, నాకు అవి ఇవి తింటే మనసున పట్టదని చెప్పి మీల్స్ ఆర్డర్ పెట్టుకున్నా. వీళ్ళేమో పాలక్ పన్నీరును తర్వాత రోటీ అది బటర్ నాన్ ఆర్డర్ పెట్టుకున్నారు. పెట్టుకొని వీళ్ళు అది తిన్నారు, నేనేమో ఇది తిన్నా. తర్వాత మళ్ళీ పన్నీర్ బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నారు. వచ్చుడు ఏమన్నా తిందాం నాన్ వెజ్ అన్నారు. అవసరం లేదు, మనం ఇంకా భద్రాచలంలోనే ఉన్నాం, మనం ఇంటికి పోయినాక తిందాం అని చెప్పేసరికి సరే అని చెప్పేసి వాళ్ళు కూడా అవే ఆర్డర్ పెట్టుకొని తిన్నారు. నేను కడుపు నిండా మీల్స్, నాకు ఎక్కడికైనా పోతే మంచిగా రైస్ ఉండాలి, కర్రీస్ ఉండాలి, అయితే నిద్ర మంచిగా తింటా. బంటి నా దగ్గర పడుకోమంటే అస్సలు పడుకోలేదు. సరే అని చెప్పి వాడికి చైర్లోనే పడుకోబెట్టినాం పాపం కొడుకుని. వాడు ఏం తినలేదు, ఇక పడుకునే ఉన్నాడు. కార్లో పడుకున్నాడు అని అంటే ఇక అసలు లేవని కూడా లేవలేదు, లేపుతా ఉంటే లేస్తలేడు. ఎవరి దగ్గర పడుకోమన్నా పడుకుంటలేడు. సరే అని మన చైర్లో పడుకోబెట్టినాం. మళ్ళీ ఇక్కడ రూమ్స్ బాగున్నాయి అని చూస్తే హరితాలో ఉండే, ఇంకా హరితాలోనే మళ్ళీ రూమ్ తీసేసుకున్నాం. అప్పటికి 8 అయింది. ఈ 8 o'clock journey అంటే నైట్ రీచ్ అయ్యేసరికి 1-2 అవుతుంది. అవసరమా ఆ 2 o'clock వరకు నైట్ జర్నీ? ముందే లాంగ్ జర్నీ, మా వారికి ఇక డ్రైవింగ్ కూడా ఎందుకు అని చెప్పేసి అక్కడే మళ్ళీ 1000 రూపీస్ రెంట్ తీసేసుకొని పడుకున్నాము. నైట్ పడుకునేసరికి 9 అయింది. నేను కొంచెం అటు ఇటు వీడియోస్ పెట్టుకొని అది చేసుకునేసరికి 10 అయిపోయింది అనమాట. వీళ్ళు తొందరనే పడుకున్నారు 9 వరకు. బంటి పడుకున్నోడు కాస్త వాడికి ఇక తింటావారా అని చెప్పేసరికి లేవగానే తినేసి మళ్ళీ వాడు వచ్చి నాతోనే పడుకున్నాడు అనమాట. ఇంకా పాపికొండలకు అయితే వచ్చేసినాం. మార్నింగ్ మళ్ళీ return అయితే భద్రాచలం నుంచి హన్మకొండకు వచ్చే వీడియో పెడతా. ఇవాళ వీడియో అయితే ఇదే. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ అందరికీ.